Hi, hello, welcome back to my channel Rrsworld. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా అలాగే ఉన్నారని ఆశిస్తున్నాం. ఇంతకుముందు మనం చదువుకునే రోజులలో అవన్నీ పద్యాలు, సుమతి శతకాలు అన్నీ నేర్చుకునే వాళ్ళం కదండి. ఇప్పుడు అలాంటివి ఏవి పిల్లలకి నేర్పించాలని అనుకోవట్లేదు. తెలుగులో అందరూ ఇంగ్లీష్లోనే మాట్లాడాలని ప్రయత్నిస్తున్నారు. నాకు బాగా నచ్చిన పద్యం, నేను 9వ తరగతిలో నేర్చుకున్న ఈ పద్యం మీ అందరికీ చూపిద్దామని నాకు ఎందుకో అనిపించిందండి. ఇనుము విరిగేనేమి ఇమ్మారు ముమ్మారు కాచి అతకవచ్చు క్రమముగాను, మనసు విరిగేనేమి మరిచేర్చరాదయా విశ్వదాభిరామ వినురవేమ. ఎప్పుడైతే మనం ఇనుముని విరగ్గొట్టామో దాన్ని కాచి ఎటు అయినా అవకతవకలుగా ఉన్నా కానీ అతకబెట్టొచ్చు. మనసు విరిగిందనుకోండి, మళ్ళీ వెతకబెట్టడం చాలా కష్టమండి. అందుకని ఆచితూచి మాట్లాడడం, ఏదైనా పనులు చేసేటప్పుడు వేరే వాళ్ళని హర్ట్ చేయకుండా చూసుకోవడం ఎంతో మంచి ఉత్తమమైన పని. మనం అలాగే పాటించాలని కోరుకుంటున్నాను.